Welcome to SD channel. AP రాష్ట్రంలో ఉన్న చిరు వ్యాపారులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. గ్రామాల్లో, పట్టణాల్లో సొంతంగా చిన్న వ్యాపారం చేసుకుంటున్న వ్యాపారస్తులకు చేదోడుగా PM స్వనిధి పథకం పేరుతో ప్రభుత్వం అతి తక్కువ వడ్డీ రేటుతో లోన్ అందిస్తుంది. ఈ పథకం యొక్క పూర్తి వివరాలు చూసినట్లయితే, వీధి వ్యాపారులు అనగా పండ్లు, కూరగాయలు వంటివి తోపుడు బండ్లపై విక్రయాలు చేసేవారు, స్ట్రీట్ ఫుడ్ సెంటర్స్ నడిపేవారు, చెప్పులు కుట్టేవాళ్ళు, బార్బర్లు, టీ బండి, పానీపూరి బండి, టిఫిన్ సెంటర్స్ నడిపేవారు, పువ్వులు అమ్మేవాళ్ళు, బొమ్మలు అమ్మేవాళ్ళు, బట్టలు ఇస్త్రీ చేసేవారు మొదలైన వారికి ప్రభుత్వం ఏ విధమైన గ్యారంటీ లేకుండా లోన్ ఇస్తుంది. ఎంత లోన్ ఇస్తుంది, వడ్డీ రేటు ఎంత, ఇచ్చిన లోన్ తిరిగి ఎలా చెల్లించాలి అనే విషయాలు తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి. ఈ స్వనిధి పథకం ద్వారా అందించే లోన్ 10,000 నుండి 50,000 వరకు ఉంటుంది. మొదటిగా ప్రభుత్వం 10,000 లోన్ అందిస్తుంది. ఈ లోన్ సరైన సమయానికి చెల్లించినట్లయితే తరువాత 20,000, ఆపై 50,000 వరకు రుణాలు అందిస్తుంది. ప్రస్తుతం ఈ స్కీమ్పై 24% వరకు వడ్డీ రేటు ఉంది. అయితే అందులో 7% వడ్డీ రాయితీ కల్పిస్తుంది ప్రభుత్వం. తొలి విడతలో ఇచ్చే 50,000పై వడ్డీ మొత్తం కలిపి 11,348 రూపాయలు అవుతుంది. నెలకు 946 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. అయితే డిజిటల్ పేమెంట్ చేస్తే 100 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంది. అంటే 12 నెలలకు 1200. దీని ద్వారా చెల్లించాల్సిన వడ్డీ తిరిగి పొందే అవకాశం ఉంది. ఈ లోన్ పొందడానికి కొన్ని ముఖ్యమైన పత్రాలు అవసరమవుతాయి. అవి ఏమిటంటే ఆధార్ కార్డు, ఆధార్ నెంబర్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ కలిగి ఉండాలి. వీటితో పాటుగా వెండింగ్ సర్టిఫికెట్ లేదా అర్బన్ లోకల్ బాడీ జారీ చేసిన గుర్తింపు కార్డు కలిగి ఉండాలి. ఐడి కార్డు లేని వారు టౌన్ వెండింగ్ కమిటీ లేదా అర్బన్ లోకల్ బాడీ నుండి రికమెండేషన్ లెటర్ తీసుకోవచ్చు. బ్యాంక్ ఖాతా వివరాలు మరియు చిరునామా ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కలిగి ఉండాలి. ఈ లోన్కి అప్లై చేయడానికి ఎప్పటి వరకు టైం ఉంది, ఈ లోన్కి ఎలా అప్లై చేయాలి మొదలైన వివరాలు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాము. Thank you for watching.